అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్ చూపిస్తూ వాటి మీద పళ్ళు ఇచ్చి కొట్టడం, ఇవన్నీ బూతు. అంటే మీరు యూత్ హార్మోన్స్తో మీరు సొమ్ము చేసుకుంటున్నారు. యువతని మీరు అమ్మాయి అందాలు చూపించి రెచ్చగొట్టి, అమ్మాయి శరీరాన్ని చూపించి రెచ్చగొట్టి మీరు ఆ సొమ్ము చేసుకుంటారు. నేను తీసే సినిమాలు ఏంటంటే మీకు ఎక్కడ కూడా ఉమెన్ని డిస్రెస్పెక్ట్తో చూపించను. ఉమెన్కు పర్సనాలిటీ ఉంటుంది, గుడ్ అయినా బ్యాడ్ అయినా she will have a character, ఒక పర్సనాలిటీ ఉంటుంది. తన డ్రెస్తోనో, ఇప్పుడు నాకు కూడా సినిమాలు తీసినప్పుడు డిస్ట్రిబ్యూటర్లు చెప్పేవాళ్ళు, అమ్మాయికి పొట్టి పొట్టి డ్రెస్సులు పెట్టు, ఒక బీచ్ సాంగ్ పెట్టు, అందరూ అదే ఫార్మెట్ ఫాలో అవుతున్నారు. ఎందుకంటే దానికంటూ ఆడియన్స్ ఉన్నారు, అమ్మాయి కోసం చూసే వచ్చే ఆడియన్స్ ఉన్నారు. నేను ఆ శృంగారాన్ని బూత్ అంటాను. నాలుగు గోళ్ల మధ్య జరిగే శృంగారాన్ని నువ్వు బహిరంగంగా చూపించడం బూత్, కానీ సమాజంలో నలుగురు మాట్లాడుకునే భాషని, ఆ భాషని యాస్టీస్గా నేను చూపించడంలో తప్పులేదు, ఫస్ట్ అది. సెకండ్ ఏంటంటే నేను ఫస్టే చెప్తానండి క్లియర్గా, నా సినిమా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే చూడండి, దీని మించి తగ్గిన వాళ్ళు చూడొద్దు, ప్లస్ దీంట్లో భాష స్ట్రాంగ్గా ఉంటుంది, సో మీరు ఒంటరిగా ఇయర్ ఫోన్స్తో చూడండి అని చెప్పడం జరుగుతుంది. అండ్ యాక్సెస్ గురించి చెప్తున్నారు కదా, ఇప్పుడు చిన్నపిల్లలు కూడా చూడగలుగుతారు, చిన్నపిల్లలు ఫోన్ సైట్స్ కూడా యాక్సెస్ చేయగలుగుతారండి. ఇప్పుడు ఫోన్ కూడా బ్యాన్ చేశారన్నారు, కానీ నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో చిన్నపిల్లలు అది కూడా యాక్సెస్ చేయగలుగుతారని చెప్పి దాన్ని వెళ్ళి చూడరు కదా. మీరు చిన్నపిల్లలు ఫోన్లు ఇవ్వకండి, ఒక ఏజ్ గ్రూప్ వచ్చే వరకు ఫోన్ ఇవ్వకండి. ఒకవేళ ఇస్తే కనుక ఎడ్యుకేట్ చేయండి. చిన్నపిల్లలు చూసి పాడైపోయేది ఈ మీరు శృంగారం చూపిస్తున్నారు చూడండి, అది డేంజరస్. ఎందుకంటే పిల్లోడు వాడు యవ్వనానికి వచ్చేసరికి వాడు సినిమాలో చూపించినాడు, వాడు హీరోయిన్ ఎత్తుక్కుంటున్నాడు ఎంతసేపు, ఆ హీరోయిన్కి ఒక అందం చూస్తున్నాడు, ప్రతి అమ్మాయిని వాడు పైనుంచి కింద చూడడం, స్కాన్ చేయడం స్టార్ట్ చేస్తున్నాడు. అది డేంజరస్ సొసైటీకి. బూతులు మాట్లాడే ఒక మనిషిని వాడి రుగ్మతని ఒక అశోక్ అన్న ఒక క్యారెక్టర్ క్రియేట్ చేశాను నిర్బంధం వల్ల. అలాంటి మనుషులు ఉన్నారు, వాళ్ళని చూపించడం ప్లస్ వాళ్ళకి బుద్ధి చెప్పడం అది తప్పు ఎలా అవుతుంది?
అంటే మీ దృష్టిలో ఒక బూత్ అంటే ఈ శృంగారం తప్ప ఇంకేం లేదు అంటున్నారా?
అదే బూతు కదా అన్నారు, దాన్ని మించి ఎక్స్ట్రీమ్ బూతు.
బూతు అంటే అదే బూత్ అంటే అది బూత్ ఉంది. నేనేమన్నాను, మీరు శృంగారం మీద ఫోకస్ చేశారని అనట్లే. నేను అన్నది the language కావచ్చు.
అదే లాంగ్వేజ్ మీరు సమాజంలో లేదా ఉంది కదా, నాలుగు గోడల మధ్య ఉన్న లాంగ్వేజ్ అయితే కాదు కదా అది, నలుగురు మధ్య ఉన్న లాంగ్వేజే. మీరు రోడ్డు మీద వెళ్ళండి, ఎవరో ఒకరు మాట్లాడుకుంటారు కదా. అది కూడా మిమ్మల్ని నాలుగు గోడల మధ్య చూడమంటున్నాను. నేను ఇప్పటివరకు ప్రెస్ మీట్కి వచ్చాను ఎప్పుడైనా మీడియా ముందుకు వచ్చాను నేను రాలేదు. ఎందుకంటే ఆ మూడు సినిమాలు ప్రజలు పర్సనల్ స్పేస్లో చూడాలి, అది నా రెస్పాన్సిబిలిటీ కాబట్టి వాళ్ళు ప్రతి సినిమాకి ముందే కాషన్ చెప్పి వాళ్ళు సినిమా చూపిస్తాను. అది కూడా నేను చూపించే సినిమాలు కూడా వాళ్ళ ఆలోచన స్థాయి పెంచుతుంది కానీ ఎక్కడ తగ్గించదు. ఇంకొకటి, నేనేం కొత్తగా చేయట్లేదు. క్వింటిన్ టరెంటినో అని హాలీవుడ్ డైరెక్టర్ అయినా, లేకపోతే అనురాగ్ కశ్యప్ అని బాలీవుడ్ డైరెక్టర్స్, వాళ్ళు ఎప్పుడో చేశారు. మన తెలుగుకి కొత్త.
ఇప్పుడు 2 కోట్ల మంది ఎందుకు చూస్తారండి ఇప్పుడు ఒక సినిమాని? యూట్యూబ్లో మీరు రిలీజ్ చేయండి, ఏదో ఒకటి పెట్టి బూత్ సినిమానే చేయండి, మీరు శృంగారాన్ని చూపించేవారిని చేయమనండి, వస్తాయా 2 కోట్ల మంది చూస్తారా? వాళ్ళందరూ మెయిన్ స్ట్రీమ్ ఆడియన్స్. నాకు ఇప్పుడు నాకున్న అభిమానులు కూడా జ్యుడిషియరీ నుంచి ఉన్నారు, విలేకరులు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, అన్ని వర్గాల ప్రేక్షకులు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, అన్ని వర్గాల ప్రేక్షకులు నాకు ఆడియన్స్ ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఏం లైక్ చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు సినిమాలో, అది important.
The reality of the society.
అది సొసైటీని యాజ్ టీజ్గా చూపిస్తూ సొసైటీలో ఎలాంటి మార్పులు వస్తే బాగుంటుందని ఎడ్యుకేట్ చేసే విధానంగా ఒకటి చూపిస్తున్నాడు అనే ప్రశంసే కదా అది.